Hi friends, welcome to house for sale channel. తక్కువ బడ్జెట్లో ప్రైమ్ లొకేషన్లో అపార్ట్మెంట్లో ఫ్లాట్ కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసం అండి. Two BHK flat చూపించబోతున్నాను ఈరోజు మీకు ఇది. సో చూస్తున్నారు కదా, ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి ఉందండి. Two B H K flat twelve twenty five east ఫేసింగ్లో అనమాట. సో లోపల ఫ్లాట్ ఎట్లా ఉందో చూద్దాం ఒకసారి. సో ఇది చూస్తున్నారు కదా, ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీలో ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. సో ఇది మనకు మెయిన్ డోర్ అనమాట. ఇది కారిడార్ వస్తుంది, ఇదంతా చూడొచ్చు. సో ఫ్లోర్కి కారిడార్లో మనకి ఇక్కడ ఫ్లోరింగ్ వచ్చేసి మొత్తం గ్రానైట్ ఇచ్చారు, స్టెప్స్ కూడా గ్రానైట్ ఇచ్చారు చూడొచ్చు. సో లోపల చూద్దాం ఒకసారి ఫ్లాట్ డిజైన్ ఎలా ఉందో. సో లోపల చూస్తున్నాం, ఇదంతా హాల్ అండి. హాల్ పెద్దగా వచ్చింది చూడొచ్చు. హాల్లో ఇది మనకు టీవీ యూనిట్ ఏరియా వస్తుంది ఇక్కడ. అండ్ ఇక్కడ లివింగ్ ఏరియా అవుతుంది. సో ఇక్కడ సోఫాస్ కూడా వేసుకోవచ్చు. మనకు హాల్లో చూడొచ్చు, ఇక్కడ టూ విండోస్ వచ్చినాయి. ఇక్కడ ఒక విండో, ఇక్కడ ఒక విండో. సో విండోస్కి గ్రిల్స్ ఫిట్టింగ్ చేశారు, యూపీవీసీ డోర్స్ పెట్టారు, మెష్ కూడా ఫిక్స్ చేశారు ఆల్రెడీ. సో మనం ఫ్లోరింగ్ చూడొచ్చు, మొత్తం వైట్ టైల్స్ ఇచ్చారు ఇక్కడ. అండ్ హాల్లోనే ఇక్కడ సైడ్ ఇది మనకు పూజా రూమ్, ఇది చూడొచ్చు. సో ఇది నెక్స్ట్ ఇది కిచెన్ ప్లాట్ఫామ్. ఇది కిచెన్లో కూడా ఒకటి విండో వచ్చింది. సో మనకి ఇలా ఓపెన్గా ఉండొద్దు అనుకుంటే ఇక్కడ పూజా రూమ్ పక్క నుంచి ఇక్కడ మనం పార్టిషన్ చేసుకోవచ్చు అండి, ఇంటీరియర్ డిజైన్ చేసుకునే టైంలో. సో మనకు కొంచెం ప్రైవసీ కావాలనుకుంటే ఇక్కడ కిచెన్కి పార్టిషన్ చేసుకోవచ్చు ఇది, అప్పుడు లుక్ బ్యూటిఫుల్గా వస్తుంది. సో కిచెన్కి పక్కనే ఇది వాష్ ఏరియా అనమాట, చూడొచ్చు. ఇక్కడ బట్టలు ఉతుకోవచ్చు, వాషింగ్ మిషన్ అని పెట్టుకోవచ్చు అనమాట. అండ్ పక్కనే ఇది ఒకటి హ్యాండ్ వాష్ ఇచ్చారు ఇక్కడే. అండ్ ఇక్కడ హాల్లోనే ఇది టీవీ యూనిట్కి బ్యాక్ సైడే కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్కి ఆపోజిట్లోనే డోర్ ఉంది కదా, ఇది master bedroom. So master bedroom స్పేసెస్గా ఉంది చూడొచ్చు. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో టూ విండోస్ వచ్చినాయి. సో వెంటిలేషన్ బాగుంటుందండి ఇందులో. అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. సో నెక్స్ట్ హాల్లోకి వెళ్తున్నాం. సో ఇది కామన్ బాత్రూమ్కి పక్కనే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇది చూద్దాం, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది చూడొచ్చు. సో ఇందులో ఒక విండో ఉంది చిల్డ్రన్ బెడ్రూమ్లో. సో చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇది ఒక డోర్ కనిపిస్తుంది కదా, ఇది balcony. So back side balcony చాలా వ్యూ బాగుంటుందండి ఇక్కడ. సో ఇక్కడ గ్రిల్స్ ఫిట్టింగ్ చేశారు చూడొచ్చు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ బాల్కనీలో సిట్ అవుట్ ఏరియా, చిన్న మినీ గార్డెన్ కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా twelve twenty five S F T east facing flat లోపల ఎలా ఉందో. సో మనం ఈ ఫ్లాట్ తీసుకుంటే forty five square yards U D S ఇస్తారు. అండ్ కాస్ట్ వచ్చేసి four thousand nine hundred per S F T. And ఎమ్యూనిటీస్కి three point five lakhs. ఎమ్యూనిటీస్లో భాగంగా car parking, lift and power backup ఇస్తారు. అదేవిధంగా twenty four hours water supply ఉంటుంది. సో మనకి ఇది లొకేషన్ వచ్చేసి bn Reddy Nagar, Vinayaka hills phase one, మంచి ప్రైమ్ లొకేషను. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే వీడియో పైన కనిపిస్తున్న నెంబర్ కాంటాక్ట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తారు బిల్డరు. అండ్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్గా ఉంది.